శ్రీ గురుభ్యో నమః. ఆషాఢ మాసం అనేటువంటిది చాలా చాలా అరుదు. ఎప్పుడైతే వరుణుడు కరుణించిన తర్వాత తొలకరి చినుకులు అనేటువంటివి పృథ్వీ పైన కురుస్తుంటాయి. అప్పటి వరకు కూడా గడ్డి గ్రాసమంతా కూడా ఎండిపోయినటువంటి గడ్డి గ్రాసం తొలి చిరుకున్న వర్షంతో పులకెత్తి చిగురుగా పచ్చగా ఏపుగా మారుతుంది. చెట్లన్నీ ఎండిపోయినటువంటి చెట్లన్నీ కూడా పచ్చగా మారి ఆకులు, తీగలు, లతల ద్వారా ఈ ప్రకృతి అంతా కూడా చక్కటి ఆహ్లాదకరంగా ఉంటుంది. దీని లోపల పక్షుల కిలకిల రావాలు, పచ్చని ధనము ఉంటుంది. మరి ఈ ఆషాఢ మాసం యొక్క ప్రత్యేకత ఏంటి అంటే, ఆషాఢ మాసంలో ఈ ప్రకృతిని అంతా ఆస్వాదిస్తున్నప్పుడు మనం పశుకరాజులు అనేటువంటిది ఉంటుంది. అంటే ప్రకృతి దేవతలను ఆహ్వానిస్తూ ఇక్కడ పూజ చేసేటువంటిది. అందుకే ప్రతి గ్రామంలో కూడా గ్రామ దేవతలు ఉంటాయి. నల్లపోచమ్మ, దానితో పాటు ఎల్లమ్మ, పెద్దమ్మ, గంగమ్మ, ఇటువంటి గ్రామాన్ని కాపాడుతున్నటువంటి దేవతల లోపల ఈ గ్రామ దేవతలు ఉంటాయి. ఈ గ్రామ దేవతలకు మొట్టమొదలుగా గంగ నీరు తీసుకొచ్చి అక్కడ పెట్టి అమ్మవారికి సంబంధించినటువంటి పరిహారణ, దానితో పాటుగా నైవేద్యాలు ప్రతి ఇంటి నుండి కూడా పోయి చక్కగా అక్కడనే వండుకొని అమ్మవారికి నైవేద్యం పెట్టి కుటుంబ సహితంగా కూడా ఆ ప్రకృతిని ఆహ్లాదిస్తూ అమ్మవారి సన్నిధానం లోపల నైవేద్యాన్ని పెట్టి కుటుంబ సమేతంగా కూడా భోజనాలు చేస్తారు. అటువంటి భోజనాన్ని వనభోజనాలు, ఆషాఢ మాసంలో వచ్చేటువంటి వనభోజనాలు కూడా అంటారు. దానికి సంబంధించినటువంటి గ్రామంలో ఉన్నటువంటి గ్రామ కమిటీలు కానీ, ఆలయ సంబంధించినటువంటి కమిటీలు కానీ చాలా మట్టుకు ఏర్పాటు చేసి ఈ ఆషాఢ మాసాన్ని పునస్కరించుకొని ఈ యొక్క వనభోజనాలు చేస్తారు. కాబట్టి వనభోజనం అనేటువంటిది మొట్టమొదటిగా ప్రకృతి దేవతలకు మనం పెట్టేటువంటి ఆహారం, దాని తర్వాతనే మనం భోజనం స్వీకరించడం. కాబట్టి ప్రతి కుటుంబ ఇంటిల్లిపాది కూడా ప్రకృతిని ఆస్వాదిస్తూ ఆషాఢ మాసంలో వచ్చే గ్రామ దేవతలను మీరు ఆరాధన చేస్తూ మీ ఇంటిల్లిపాది సుఖంగా ఉండాలని కోరుతున్నాం. అట్లాగే ఈ తొలకరి చినుకుల వల్ల కూడా చర్మ వ్యాధులు, దోమకాట్ల వల్ల కొన్ని వ్యాధులు ప్రబలేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. గ్రామ దేవతలకు పసుపుతో అమ్మవారికి నివేదన చేయడం వల్ల కొన్ని ఈ యొక్క అంటువ్యాధులు రావు అనేటువంటిది కూడా ముందు నుండి కూడా పురాణోక్తిలో తెలుపబడుతుంది. కాబట్టి ఈ విషయాన్ని కూడా గమనించగలరని కోరుతూ అందరికీ ఆషాఢ మాస సందర్భంగా గ్రామ దేవతల యొక్క ఆశీస్సులు. ఆషాఢ మాసంలో గ్రామ దేవతలను మనం ఎట్లయితే ఆరాధిస్తుంటే ప్లేగు వ్యాధి, కుష్టు, దానితో పాటు ఈ యొక్క దోమలు, చిన్న చిన్నగా ఉన్నటువంటి దోమలు ఉన్నటువంటి ఆ దోమల వల్ల అన్ని చర్మపు రోగానికి సంబంధించినటువంటి వ్యాధులు ఏమైతే ఉంటాయో గ్రామదేవతలను పూజించడం వల్ల వ్యాధుల నుండి దూరం అవుతుంటాం. అంటూ ముట్టు, మడి, మైల దానికి సంబంధించినటువంటి పరిస్థితుల పరిస్థితుల నుంచి కూడా లోనవుతుంటారు. గ్రామదేవతను ఆస్వాదించి అక్కడ అమ్మవారి దగ్గర పసుపు వర్ణంలో ఉన్నటువంటి పసుపు బండారిని ధరించడం అనేటువంటి దానివల్ల వ్యాధులన్నీ కూడా నశిస్తాయనేటువంటి ప్రాశస్తము. ఒక గ్రామాన్ని కాపాడేటువంటి గ్రామ దేవతకు ఈ ఆషాఢ మాసంలోనే ప్రత్యేక పూజలు నిర్వహించడానికి కారణం ఇదే. ఆషాఢ మాసానికి చాలా విశిష్టత ఉంది. విశిష్టతకు కారణం ఏంది అంటే, ఈ ప్రకృతి అంతా కూడా పచ్చగా మారినప్పుడు, కొన్ని ఎండాకాలం పోయి వర్షాకాలం వచ్చినప్పుడు ఎన్నో వ్యాధులు ప్రబలుతాయి. అటువంటి వ్యాధులను ప్రబలడానికి ముఖ్యంగా గ్రామ దేవతలను ఆరాధిస్తారనేటువంటిది విధి.